హాయ్ అండి, welcome to simple life with Mani. అందరికీ నమస్తే. ఈరోజు రెసిపీ పెసలతో రాగి దోశ. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగుండా ఒక బౌల్ తీసుకోవాలి. ఇందులో పెసలండి, ఇవి పెసలు ఒక కప్పు తీసుకోవాలి. ఏ కప్పుతో తీసుకున్నామో ఆ కప్పుతోటి రాగులు అనమాట. ఇవి రెండు కప్పులు వేసుకోవాలన్నమాట. ఇదిగోటండి, అదే కప్పుతో రెండు కప్పులు రాగులు వేసుకోవాలి. ఇవి శుభ్రంగా కడగాలి, ఎందుకంటే రాగుల్లోనే ఇసుక ఎక్కువగా ఉంటుంది కాబట్టి శుభ్రంగా ఒక నాలుగైదు సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకోవాలన్నమాట. ఇదిగోటండి, శుభ్రంగా ఇలా కడిగి పెట్టుకున్నాను. ఎక్కువ వాటర్ వేసి శుభ్రంగా కడుక్కోవాలి. ఒక ఫైవ్ టైమ్స్ కడిగి కడిగానమాట. ఇవి వీటిలో వాటర్ వేసి నానబెట్టుకోవాలన్నమాట. ఇదిగోటిని వాటర్ వేసాను. ఇవి ఎనిమిది గంటల సేపు నానాలి. ఇదిగోటిని మూత పెట్టేసి ఎనిమిది గంటలు నానబెట్టుకోవాలి. ఇదిగోటండి, ఎనిమిది గంటల సేపు నానిపోయాయి అనమాట. ఇవి శుభ్రంగా కడిగేసి వాటర్ అంతా వంపేసుకోవాలన్నమాట. ఇదిగోటండి, ఎయిట్ అవర్స్ నానిన తర్వాత కడిగేసి వాటర్ వంపేసుకున్నాను. ఇవి ఇప్పుడు గ్రైండర్లో వేసుకోవాలి. ఇగో గ్రైండర్ వేసుకున్నాను. కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ గ్రైండర్ చేసుకోవాలి. అయిపోయిందండి, గ్రైండర్ చేసేసాను, అయిపోయింది. ఇదంతా కలిపేసి ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇదిగోటిని బౌల్లో తీసుకున్నాను. దీన్నేమో ఎయిట్ అవర్స్ నానబెట్టుకోవాలన్నమాట. ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయట ఉంచాలి. లేదంటే నేనైతే ఓవర్ నైట్ అంతా బయట ఉంచేసాను. ఇది ఓవర్ నైట్ అంతా బయట ఉంచుకుంటున్నాను. ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయట ఉంచుకోవాలన్నమాట. ఇదిగోటిని ఇది ఓవర్ నైట్ అంతా బయట ఉంచిందనమాట. ఇలా పొంగుతుంది. శుభ్రంగా కలుపుకోవాలి. శుభ్రంగా కలిపి మనకు ఎంత అవసరమైతే అంత ఒక చిన్న గిన్నెలో తీసుకొని అందులో సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఉంచుకోవచ్చు. ఇదిగోండి, నేను కొంచెం గిన్నెలో తీసుకొని ఇందులో సాల్ట్ వేసుకుంటున్నాను. చిక్కగా ఉంటే కొంచెం వాటర్ వేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకున్నాను.
ఇగోటి కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. మనం వేసుకునే ముందే, దోశ వేసుకునే ముందు సాల్ట్ వేసుకోవాలండి. ఇగోటి ఇలా ఉంటే సరిపోతుంది, దోశలు చక్కగా వస్తాయి. గ్యాస్ వెలిగించాను, పెనం పెట్టుకోవాలి. పెనం హీట్ ఎక్కాలి. కొంచెం వాటర్ వేసుకున్నా. ఒక గరిటతో తీసుకొని ఇలా పలుచగా స్ప్రెడ్ చేస్తూ ఇలా పలుచగా స్ప్రెడ్ చేసుకోవాలి. దీని మీద గుండగా ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు తరిగి ఉంచుకున్నవి వేసుకోవాలి. ఇలా వేసుకోవాలి గుండగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు. కొంచెం ఆయిల్ వేసుకోవాలి దోశ చుట్టూను. ఈ ఉల్లిపాయ ముక్కల్ని కొంచెం ఇలా ప్రెస్ చేసి నొక్కాలన్నమాట, దోశ నుంచి విడిపోకుండా ఉంటాయి. ఫ్లేము హైలో కాకుండా లోలో కాకుండా మిడిల్ ఫ్లేమ్లో ఉంచుకోవాలన్నమాట. గ్యాస్ అయిపోయిందండి, టర్న్ చేసుకుందాం. అయిపోయిందండి, తీసుకొని ప్లేట్లో వేసుకుందాం. రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఇంకోటి వేసుకుందాం. కలుపుకుంటూ వేసుకోవాలండి. ముద్ద దోశ వేసినప్పుడల్లా కలుపుకోవాలి శుభ్రంగానే. ఇలా గరిటతో తీసి స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలాగ పల్చగా వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు దీని మీద వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకోవాలి.
ఉల్లిపాయ ముక్కలు కొంచెం ప్రెస్ చేయాలి, లైట్గా ప్రెస్ చేయాలి. వేగిపోయిందండి. ఒకవైపు టర్న్ చేసుకుందాం. వేగిపోయిందండి. ప్లేట్లో తీసుకోవాలి. రెడీ అయిపోయిందండి. రెడీ అయిపోయిందండి. ఎంతో ఆరోగ్యకరమైన పెసలతో రాగి దోశ రెడీ అయిపోయింది. దీన్ని పల్లీ చట్నీతో సర్వ్ చేసుకుంటున్నాను. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.